Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో నిజం గెలవాలి కార్యక్రమంలో నారా భువనేశ్వరి పాల్గొన్నారు. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపం చెంది మృతి చెందిన తాటిపర్తి సుధాకర్ కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించి మృతుని కుటుంబానికి 3 లక్షలు చెక్కును అందజేసి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి మీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. భువనేశ్వరి రాకతో నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మహిళా నేతలు పనబాక లక్ష్మి, తాళ్లపాక అనురాధ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ అందరికీ ఏం చెప్పండి, మీరే చెప్పాలి.
అందరూ మెయిన్ రోడ్ లో భోజన కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత.